హాయ్ ఫ్రెండ్స్, D S C అభ్యర్థులు నార్మలైజేషన్ మార్కులు జాగ్రత్తగా మీరు ఇక్కడ విద్యాశాఖ ఇచ్చినటువంటి సమాచారమే. నేను ఆల్రెడీ గతంలో కూడా ఈ విషయాన్ని చెప్పాను. మరలా స్పెసిఫిక్గా కాల్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నారు కాబట్టి మీకు చాలా క్లియర్గా ఈ విషయాన్ని అయితే చెప్తున్నా. సో హిందీ ఎగ్జామ్ అనేది ఒక్క ఒక్కసారి జరిగింది. అంటే మీకు హిందీ ఎగ్జాము దీనికి నార్మలైజేషన్ అడిగే అవకాశం అయితే కనుక లేదు. ఒకవేళ ప్రభుత్వం ఏదైనా మార్కులు కలిపి వంద మార్కులు కలిపి ఇస్తే తప్ప, ఓకేనా. సో ఎనభై మార్కులకి ప్లస్ వెయిటేజీ, అది నార్మలైజేషన్ కాకుండా. ఇక్కడ మీకు మీరు ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి, ఎప్పుడెప్పుడియో కాదండి, ఓకేనా. ఇది ఎప్పుడెప్పుడియో కాదు, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో అసలు నార్మలైజేషన్ అసలు నార్మలైజేషన్లో కలిసే మార్కులు దాదాపుగా కొంతమందికి ఇక్కడ ఎనిమిది మార్కులు, తొమ్మిది మార్కులు, పదకొండు మార్కులు, పదమూడున్నర, పద్నాలుగున్నర, పదిహే పదహారున్నర, దాదాపుగా పదిహేడు మార్కులు పైనే కలిసిన పరిస్థితి ఎలా ఉందంటే, చాలామందికి నిన్న బయాలజీ ఎగ్జామ్ జరిగింది. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. బయాలజీ ఎగ్జామ్ మార్నింగ్ పేపర్ అండి మోడరేట్గా ఉంది. సో పేపర్ అయితే కనుక భారీగా కష్టంగా అదేమీ లేదు. అదేందో మార్నింగ్ మార్నింగ్ పేపర్ చాలా ఈజీగా ఉంది కాబట్టి సో సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు, చదవగలిగిన వాళ్ళు దాదాపుగా ఎనభై మార్కులకు డెబ్బై మార్కులు స్కోరింగ్ చేయగలిగారు. డెబ్బై మార్కులు వచ్చింది. ఇది టెట్లో వాళ్ళకున్న వెయిటేజ్ పద్నాలుగు మార్కులు అనుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, దాదాపుగా వాళ్ళకి డెబ్బై ప్లస్ పద్నాలుగు ఎనభై నాలుగు మార్కులు, అంటే వాళ్ళు ఒరిజినల్గా తెచ్చుకున్న మార్కులు. సో ఎనభై నాలుగు మార్కులు. రేపు నార్మలైజేషన్లో ఈ వ్యక్తి కలవలేదనుకో, అసలు ఏదో ఒకటి రెండు మార్కులు సరిపెట్టేశారనుకో, అయినా కానీ ఎనభై ఐదు మార్కుల దగ్గరకు వస్తున్నారు. వేరొక వ్యక్తి ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి అరవై మార్కులు సంపాదించాడు, ఈ వ్యక్తికి ఏమో డెబ్బై, ఇంకొక వ్యక్తికి డబ్ అరవై మార్కులు వచ్చిన పది మార్కులు వ్యత్యాసం ఉంది కదా, పది మార్కులు ఉంది. ఆ టెట్లో వెయిటేజ్ కూడా ఒక పన్నెండు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండు అనుకోండి, అరవై ప్లస్ డెబ్బై రెండు మార్కులు. ఇప్పుడు ఈ వ్యక్తికి దాదాపుగా నార్మలైజేషన్లో పదహారు మార్కులు కలిసినాయి అనుకోండి, పదహారు మార్కులు ఇక్కడ కలిసినాయే లేదో చూసుకోండి కావాలంటే. పదహారు మార్కులు కలిస్తే ఏమవుతుంది అంటే ఇక్కడ డెబ్బై రెండు ప్లస్ పదహారు అంటే ఎనభై ఎనిమిది, ఎనభై ఎనిమిది. ఇక్కడేమో పరీక్ష రాసి దాదాపుగా డెబ్బై మార్కులు వచ్చిన టాప్ లెవెల్లో ఉన్నా అని రాని పరిస్థితి.
నార్మలైజేషన్లో ఏమవుతుంది? సో పోస్ట్ కన్ఫర్మ్ అయిపోతుంది కదా. అందుకని చాలామంది ఈ నార్మలైజేషన్ ఇస్తే మార్నింగ్ సెషన్ రాసిన ప్రతి ఒక్కరికి సమానంగా ఇవ్వాలి. కానీ ఇక్కడ హెచ్చు తగ్గులు మీరే చూడండి, మా సెక్షన్లో ఇక్కడ జరిగిన ఈ సెషన్స్లో ఏంటి, అందరికీ సమానంగా వచ్చినాయా, ఒకరికి హెచ్చు తగ్గులు కదా. మీరు చూడండి దయచేసి, మళ్ళీ నేనేదో సొంతంగా రాశాను సొంతంగా చెప్పానని కాకుండా. మరి రేపు DSC కూడా ఈ ఈ ప్రక్రియ అవలంబించకపోతే, రేపు డిఎస్సిలో ఇదే విధానాన్ని అవలంబించకపోతే నార్మలైజేషన్ అన్నప్పుడు ఏ విధానాన్ని అవలంబిస్తారు? రేపు ఎస్జిటి వాళ్ళ పరిస్థితి ఏంటి, స్కూల్ అసిస్టెంట్ సోషల్లో మ్యాథ్స్ వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇది దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించుకోండి. ఏమంటే ప్రభుత్వం చెప్పిన నార్మలైజేషన్ ఇది, నా సొంతం కాదు, కావాలంటే అడగండి.